Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది మొక్కపాటి లక్ష్మీనాగమాధురి. ముఖ్యాంశాలు. సార్వత్రిక ఎన్నికల్లో ఇంటింటి ప్రచారం చేయాలన్న రిటర్నింగ్ అధికారుల అనుమతి తప్పనిసరని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా స్పష్టం చేశారు. లోక్సభ, పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో కాగితం వినియోగాన్ని తగ్గించాలని కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘాలను ఆదేశించింది. భూకక్షలో ఎలాంటి శకలాలకు తావులేని జీరో ఆర్బిటల్ డెబ్రీ మిషన్ను ఇస్రో విజయవంతంగా చేపట్టింది. వేసవికాలంలో అడవుల్లో జరిగే అగ్ని ప్రమాదాలను నివారించేందుకు చర్యలు చేపట్టాలని తెలంగాణ అటవీశాఖ మంత్రి కొండా సురేఖ అధికారులకు సూచించారు. ఆంధ్రప్రదేశ్లోని వైఎస్సార్ జిల్లా ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ పదిహేడో తేదీ నుండి ప్రారంభమవుతాయి. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఇంటింటి ప్రచారం చేయాలన్న రిటర్నింగ్ అధికారుల అనుమతి తప్పనిసరని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా స్పష్టం చేశారు. సభలు, సమావేశాలతో పాటు కరపత్రాలు పంపిణీ చేయాలన్నా సువిధ యాప్ ద్వారా లేదా నేరుగా రిటర్నింగ్ అధికారుల వద్ద అనుమతులు తీసుకోవాలని సూచించారు. ఈ మేరకు అన్ని పార్టీలకు నిన్న ఆయన లేఖలు పంపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారం నిర్వహించే ప్రముఖ ప్రచారకర్తలు, రాష్ట్ర స్థాయి నాయకులతో పాటు వీడియో కవరేజ్ వాహనాల అనుమతులను ప్రధాన ఎన్నికల అధికారి వద్ద తీసుకోవాలని సూచించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఒకటి కంటే ఎక్కువ జిల్లాల్లో ఊరేగింపులు, యాత్రలు, ర్యాలీలు నిర్వహించినట్లయితే ఆయా జిల్లాల ఎన్నికల అధికారుల అనుమతులు తప్పనిసరి అని ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. త్వరలో జరగనున్న లోక్సభ, పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు పర్యావరణ హితంగా నిర్వహించాలని కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ఓటరు జాబితా, ఎన్నికల సామాగ్రి కోసం కాగితం వినియోగాన్ని తగ్గించాలని రాష్ట్ర ఎన్నికల సంఘాలకు, రాజకీయ పార్టీలకు కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. ఈ బుక్స్, ఈ డాక్యుమెంట్స్ వినియోగాన్ని పెంచాలని సూచించింది. ఎన్నికల సమయంలో ఎలక్ట్రానిక్ సమాచార వ్యవస్థను ప్రోత్సహించాలని, పర్యావరణ అనుకూల ఎన్నికల కోసం ఒకసారి వాడి పారవేసే వ్యర్థాలను నివారించాలని కోరింది. అన్ని రకాల వ్యర్థాలు పారవేసేందుకు తగిన సౌకర్యాలను ఏర్పాటు చేయాలని, రవాణా కోసం పర్యావరణ అనుకూల వాహనాలను ప్రోత్సహించడంతో పాటు ఎన్నికల సమయంలో కార్ పూలింగ్, ప్రజా రవాణాను ప్రోత్సహించాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్దం పేరుతో రేపటి నుండి బస్సు యాత్ర ప్రారంభించనున్నారు. వైఎస్సార్ జిల్లా ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు దాదాపు ఇరవై ఒక్క రోజుల పాటు బస్సు యాత్ర కొనసాగుతుందని పార్టీ వర్గాలు తెలిపాయి. పార్టీ శ్రేణులను ఎన్నికలకు సన్నద్దం చేయడానికి సిద్దం సభలు నిర్వహించిన విశాఖపట్నం, ఏలూరు, అనంతపురం, బాపట్ల జిల్లాలు మినహా మిగతా జిల్లాల్లో బస్సు యాత్ర జరగనుందని, ప్రతిరోజూ ఒక పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో యాత్ర కొనసాగుతుందని పేర్కొన్నారు.
భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో మరో మైలురాయిని సాధించింది. ప్రయోగానంతరం భూకక్ష్యలో ఎలాంటి శకలాలకు తావులేని జీరో ఆర్బిటల్ డెబ్రీ మిషన్ను విజయవంతంగా చేపట్టింది. P S L V orbital experimental module three ఈ నెల ఇరవై ఒకటో తేదీన భూ వాతావరణంలోకి ప్రవేశించి మండిపోయింది. ఫలితంగా ఆ రాకెట్ ప్రయోగం వల్ల కక్ష్యలో ఎలాంటి శకలాలు ఉత్పన్నం కాలేదని ఇస్రో పేర్కొంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డీవై చంద్రచూడ్ ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి, తిరుమలలో ఈరోజు పర్యటించనున్నారు. ఈ ఉదయం పదకొండు గంటల నుంచి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో జరిగే కార్యక్రమాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొంటారు. బీఏ ఎల్ఎల్బీ కోర్సు వార్షికోత్సవాలను పురస్కరించుకుని శ్రీనివాస ఆడిటోరియంలో ఇంటెలిజెన్స్ ఇన్ లీగల్ ఎడ్యుకేషన్ అనే అంశంపై నిర్వహించే కార్యశాలను ప్రారంభిస్తారు. రాత్రికి తిరుమల చేరుకోనున్న జస్టిస్ చంద్రచూడ్ రేపు ఉదయం శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుంటారు. వేసవికాలం ప్రారంభమైనప్పటి నుంచి తెలంగాణలోని అడవుల్లో వరుసగా జరుగుతున్న అగ్ని ప్రమాదాలపై రాష్ట్ర అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ అధికారులను అప్రమత్తం చేశారు. ఇటీవల కాలంలో అమ్రాబాద్, కవ్వాల్, తడ్వాయి, ఇల్లెందు అటవీ ప్రాంతాల్లో అగ్ని ప్రమాదాలు జరిగాయని పేర్కొన్నారు. ఈ ఘటనల వల్ల వన్యప్రాణులతో పాటు విలువైన అటవీ సంపదకు ఎక్కువగా నష్టం వాటిల్లుతోందని అటవీ శాఖతో పాటు ప్రజలు జాగ్రత్తలు పాటించాలని ఆమె సూచించారు. ఈ మేరకు రాష్ట్ర అటవీ సంరక్షణ ప్రధానాధికారి పీసీసీఎఫ్ డోబ్రియాల్తో మంత్రి ఫోన్లో మాట్లాడి పరిస్థితిని సమీక్షించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ది, ప్రజాస్వామ్య పరిరక్షణే తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీల లక్ష్యమని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా కుప్పంలో ఆయన నిన్న బహిరంగ సభలో ప్రసంగిస్తూ తాము అధికారంలోకి వస్తే ప్రతి నియోజకవర్గానికి ప్రణాళిక తయారు చేసి అభివృద్ది చేస్తామని తెలిపారు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి అధికారంలోకి వస్తే అర్హత ఉన్నవారికి నాలుగు వేల రూపాయల పింఛన్ను ఇంటి వద్దకే అందిస్తామని పేర్కొన్నారు. కుప్పం పర్యటనలో భాగంగా మహిళలతో నిర్వహించిన ముఖాముఖిలో ఆయన మాట్లాడుతూ తమ పార్టీ అధికారంలోకి వస్తే మహిళల ఆదాయం రెట్టింపు చేస్తామని, సంపద సృష్టించి ఆదాయాన్ని పెంచుతామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని వైఎస్సార్ జిల్లా ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ పదిహేడవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు జరగనున్నాయి. శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవ ఏర్పాట్లపై ఒంటిమిట్టలో నిన్న జిల్లా కలెక్టర్, ఇతర పోలీస్ ఉన్నతాధికారులతో తిరుమల తిరుపతి దేవస్థానం సంయుక్త కార్యనిర్వహణాధికారి వీరబ్రహ్మం సమీక్ష నిర్వహించారు. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన సీతారాముల కళ్యాణ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడానికి అందరూ కృషి చేయాలని వీరబ్రహ్మం సూచించారు. ఇలా ఉండగా ఏప్రిల్ పదహారో తేదీన బ్రహ్మోత్సవాల అంకురార్పణ, పదిహేడవ తేదీన శ్రీరామనవమి రోజున స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. మరొకవైపు ఒంటిమిట్ట బ్రహ్మోత్సవాల్లో పాల్గొనే భక్తులకు జిల్లా పాలనా యంత్రాంగం విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేస్తోంది. ఈ ఏర్పాట్లలో భాగంగా భక్తులకు భద్రత కల్పించడం, అన్నప్రసాదాల పంపిణీ, తాత్కాలిక శౌచాలయాల ఏర్పాటు వంటి చర్యలు తీసుకుంటోంది.
తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఆందోళనకర స్థితిలో ఉన్నారని భారత రాష్ట్ర సమితి నాయకులు టి హరీష్ రావు అన్నారు. హైదరాబాద్లో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల ఎకరాల్లో పంటలు ఎండిపోయాయని తెలిపారు. ప్రభుత్వం తక్షణమే పంట నష్టాలను అంచనా వేసి ప్రతి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేయాలని కోరారు. భారత రాష్ట్ర సమితి శ్రేణులు పంట పొలాలకు వెళ్లి రైతులకు భరోసా ఇవ్వాలని హరీష్ రావు సూచించారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై నాలుగు రెండవ విడత షెడ్యూల్ను భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు బీసీసీఐ నిన్న ప్రకటించింది. తొలి విడతలో ఇరవై ఒక్క మ్యాచ్లకు సంబంధించిన షెడ్యూల్ను మాత్రమే విడుదల చేయగా నిన్న యాభై మూడు మ్యాచ్ల షెడ్యూల్ను విడుదల చేసింది. ప్రస్తుత సీజన్లో మొత్తం డెబ్బై నాలుగు మ్యాచ్లు జరగవలసి ఉన్నాయి. రెండో విడత షెడ్యూల్ మ్యాచ్లు ఏప్రిల్ ఎనిమిదవ తేదీ నుండి ప్రారంభమవుతాయి. దేశంలో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఐపీఎల్ షెడ్యూల్ను బీసీసీఐ విడతల వారీగా ప్రకటించింది. ఫైనల్ మ్యాచ్ మే ఇరవై ఆరో తేదీన చెన్నైలోని చెపాక్ స్టేడియంలో జరుగుతుంది. రెండో విడతలో హైదరాబాద్లో ఏప్రిల్ ఇరవై ఐదు, మే రెండు, మే ఎనిమిది, మే పదహారు, మే పంతొమ్మిదవ తేదీల్లో ఐదు మ్యాచ్లు జరుగుతాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఎండల తీవ్రత క్రమంగా పెరుగుతోంది. రెండు రాష్ట్రాల్లోని అనేక జిల్లాల్లో నలభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇలా ఉండగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే మూడు రోజుల పాటు సాధారణ ఉష్ణోగ్రతలకు మించి రెండు లేదా మూడు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని హైదరాబాద్లోని వాతావరణ కేంద్రం ఒక ప్రకటనలో తెలిపింది. ఏప్రిల్ రెండవ వారం నుండి ఎండల తీవ్రత మరింత పెరుగుతుందని, వడగాల్పుల తీవ్రత కూడా అధికంగా ఉండే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం పేర్కొంది. తెలంగాణలో లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే వైద్యారోగ్య శాఖలో విభాగాధిపతుల నియామక ప్రక్రియను పూర్తి చేస్తామని ఆ శాఖ వెల్లడించింది. వైద్య విద్య డైరెక్టర్ డీఎంఈ, ప్రజారోగ్య శాఖ director D H, drug control administration director D C A, వైద్య విధాన పరిషత్ వీవీపీ కమిషనర్లుగా రెగ్యులర్ అధికారులను నియమిస్తామని నిన్న ఒక ప్రకటనలో పేర్కొంది. రాష్ట్ర విభజన నేపథ్యంలో డీఎంఈ పోస్టును ఆంధ్రప్రదేశ్కు కేటాయించారని, రెండు వేల పద్దెనిమిది వరకు ఈ పోస్టును రూపొందించకపోవడంతో అడ్హాక్ నియామకంతో కొనసాగించారని తెలిపింది. తొమ్మిదేళ్లుగా పెండింగ్లో ఉన్న డీఎంఈ పోస్టు అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం రెండు నెలల్లోనే పరిష్కరించి కొత్త పోస్టు సృష్టించిందని వివరించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సార్వత్రిక ఎన్నికల్లో ఇంటింటి ప్రచారం చేయాలన్న రిటర్నింగ్ అధికారుల అనుమతి తప్పనిసరని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా స్పష్టం చేశారు. లోక్సభ, పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో కాగితం వినియోగాన్ని తగ్గించాలని కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘాలను ఆదేశించింది. భూకక్షలో ఎలాంటి శకలాలకు తావులేని జీరో ఆర్బిటల్ డెబ్రీ మిషన్ను ఇస్రో విజయవంతంగా చేపట్టింది. వేసవి కాలంలో అడవుల్లో జరిగే అగ్ని ప్రమాదాలను నివారించేందుకు చర్యలు చేపట్టాలని తెలంగాణ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ అధికారులకు సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.